అమ్మ పుష్పస్వామి దగ్గర వేసేసి నమస్కారం చేస్తూ చెప్పండి వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియ నిర్విఘనం కురు మేదే సర్వదా శ్రీ మహాగణాధి

శ్రీ మహాగణాదిపరిసుప్రీరస్ ప్రసన్నోమర భూత్వా ఉత్తరే శుభ కర్మ్య విఘ్నమస్తి భవంతో ఉత్తర శుభకర్మణ్య విఘ్నమస్వామిది కూచ్యసి నక్షత్రం తీసుకోండి కలగద్గుని సరస్సును ధరించండి సహస్ర పరమాదేవి శతమూ ఆ స్వామివారి విఘ్నేశ్వర స్వామివారి పైకెత్తి పైకెత్తె తోటి అక్కడే ఉంచేసేయండి మహాగణాధిపతరే నమాస్థానం ప్రవేశ వరలక్ష్మి వ్రతం ప్రారంభమవుతోంది అమ్మవారి కలశ దగ్గర ఫోటో ప్రతిమ తోరం అలాగే చీర జాకట ముక్క గాజులు అన్ని కూడా అమ్మవారి దగ్గరగా పెట్టుకోండి కలశ దగ్గర ఫోటో పెట్టుకోండి ఆ కలసి మీద వేయండి కొద్దిగా అక్షత పట్టుకోండి ओम श्री ह्रीं श्री कमले कमलालये प्रसीद श्री ह्रीं श्री वरलक्ष्मी नम वरलक्ष्मीदेव्ये नम ध्यायामि अंदर कूड़ा चपंडी या देवी सर्व भूतेषु लक्ष्मी रूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः वर దేవ్యై నమ ప్రాణ ప్రతిష్టాపన సుముహూర్తో అస్తు ఒక పుష్పం కలసి దగ్గర వేయండి ఓం మహాదేవి అమ్మవారి దగ్గర కలష దగ్గర అమ్మవారి ఫోటో దగ్గర ప్రతిమ దగ్గర

హిరణ్య ప్రాకారామాద్రాలంతీన్ తృప్తయంతీ స్థిరాం పద్మ జ్వలంత్రి పద్మిమీ శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మేష్కతృ చైరణ ఒక్కసారి అమ్మవారి దగ్గర చూపించి పక్కన పెట్టుకోండి ఉపైతు నాశ్రేర్తిం ద

పూజయామి అమ్మవారి దగ్గర అందరూ కూడా చెప్పండి ఓం వరలక్ష్మి దేవ్యై నమ అలా మనసులో అనుకుంటూ అమ్మవారిని ధ్యానం చేస్తూ పసుపు కుంకుమ అక్షతలు పుష్పాలు కూడా అమ్మవారి కలశ దగ్గర పూజ చేస్తూ ఉండండి ఎవరు కూడా అగరతలు వెలిగించకండి దీపారాధన చేయకండి అగరతలు దీపము కర్పూరము అన్ని కూడా ఇక్కడ అమ్మవారి దగ్గరే జరుగుతాయి ओं भमस्करेमस्य पत्नी नमः शरणस्करे न हाराज नमः मत्ंहासनें चरत्कुंड संभूता नमः नम ओं देंद्रतायी नमः ओं मुद्दस्रभारे नम चतुर्भाष समंतायी नम ओं नमः पाषाढ़ नम क्रोधाकाराकुशोजलाये नम मनोरूपेक्षु

तारागांति तिरस्कार नासाभरण भासुरारे नमः कदंब गुप्तकर्ण कर्णपूर मनोहरारे नमः

లక్ష్మిని పురుషానహం సమర్పరామి అమ్మా మీరెవడ కూడా హార్త్ వెలిగించకండి ఇక్కడ అమ్మవారి విగ్రహం దేరా ఇక్కడ వెలిగించి మీకు అందరికీ కూడా చూపించడం జరుగుతుంది అందరూ కూడా దైవం చేయి విషయాన్ని గమనించి అక్కని చెయ్యి నమస్కారం చేయండి ఓం యురు ప్రజతో భూత్వాదుహురా రాజ్యమంతహం యంజత శర్చంజ శ్రీ కామశగత తంజపేరు ీర్యా జనో గృహే లక్ష్మీ రాష్ట్రస్ జాముఖే తజాసం సృజామసి వేరాహమేదం పురుషం మహాంతం అమ్మా గంటలు కొట్టకండి అమ్మా ఎవరో గంటలు కొట్టకండి ఆదిత్య బర్ణందమస్ భారీ రూపాన్ని విచిత్రీరను విరాజంచాతనో గృహే రాష్ట్రస్ జాముఖే తజాసం సృజామసి తంత్రశ్రీరస్తో సమస్తమంగళాని భో నిత్యశ్రీరస్సు నిత్యమంగళాని భూ శ్రీవరలక్ష్మీదేవ్యై నమ

ఒక పుష్పం చేత పట్టుకుని పైకి లేచిన అందరూ కూడా ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ సమస్త మందకటాక్షలవ బ్రహ్మేంద్ర గంగాధరా ीर्मोक्ष लक्ष्मीर्जय लक्ष्मीः सरस्वती श्रीर्लक्ष्मीरवरलक्ष्मीश्च प्रसन्ना मम सर्वदा शोपाशमभीतिमुत्राङ्करैर्वहन्तीं कमलासनस्मारार्कनेत्रान् भजाह मन्दान् जगदीश्वरीन्ताङ्गलमाङ्गलि शुभे మంత్ర పుష్పం సమర్పడా అమ్మ అమ్మవారి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి కొద్దిగా అక్షతలు తీసుకోండి చేతి మీదుగా మూడు సార్లు అక్కడే ప్రదక్షిణ చేయండి

వరసా శురసా దృష్ట్యా మనసాచ్యమస్పరాజనా అపరాధ నమస్ సమర్పరామి అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేస్తూ స్థితి వినాశానా शक्ति सनातनी गुणाश्रिए गुणम शरणागता शरणागत परित्राणा परायणे सर्वस्य आरती हरे देवी नारायणी నమోస్ వరలక్ష్మి ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి అమ్మవారికి ఒకసారి మనసులో కోరుకు తలుచుకుని అమ్మవారి అందరూ కూడా క్రియాహీరం భక్తి హీరం పరమేశ్వరీ

దేవి అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు అమ్మ ఈసారి తోరం చేత్త పట్టుకోండి మీరు చేతి కట్టుకునే తోరం ఉంది కదా అది కుడి చేత పట్టుకోండి పట్టుకుని నమస్కారం చేస్తూ చెప్పండి బద్ధనామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్ర అభివృద్ధించ సౌభాగ్యం దేహిమే రమే ఆ సూత్రాన్ని చేతికి కట్టుకోవాలి మీ పక్కన ఉన్నటువంటి ఆడవారి మీరు కట్టండి ఆడవారి చేత మీరు కట్టించుకోండి ఒకరికొకరు అలా కుడిచేతికి కట్టుకోవాలమ్మా సూత్రం కట్టేసుకోండి మీ పక్కన ఉన్న ఆడవారిని కట్టమని లేకపోతే మధ్నామిదక్షణే హస్తే నవ సూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహిమే రమే అమ్మ అమ్మవారి భర్త కథ చెప్పడం జరుగుతుంది వరలక్ష్మి వర్త కథ అందరూ కూడా కొద్దిగా అక్షత్ర చేత పట్టుకుని అమ్మవారిని ధ్యానిస్తూ కర అమ్మా శ్రద్ధగా అమ్మ ఎవరితోనూ కూడా మాట్లాడకూడదు పూర్వకాలములో నైవిశారణ్యం మనందు శౌనకారి మహర్షులంతా కూడా ఉండగా ఆ ప్రదేశానికి సూత మహర్షి వచ్చి ఉన్నారట ఆయన్ని గాంచి నమస్కరిస్తూ శౌనకారి మహర్షులంతా కూడా ఒక ప్రశ్న వేశారు సూటా మహానుభావ ఏ వ్రతం చేస్తే స్త్రీలకు సౌభాగ్యము సంతానము పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుందో అటువంటి వ్రతం ఏదైనా ఉంటే చెప్పవయ్యా అని చెప్పి ఆ మహర్షిని అడిగేసరికి ఆయన విధంగా చెబుతూ ఉన్నారు ఓ మహర్షులారా పూర్వకాలమున ఈ ప్రశ్ననే కాత్యాయుని దేవి అడిగిందట ఆ వ్రత వృత్తాంతం అంతా కూడా మీకు చెబుతాను శ్రద్ధగా విను అని చెప్పి శ్రద్ధగా వినండి అని చెప్పి ఆయన విధంగా చెబుతూ ఉన్నారు పూర్వకాలములో కైలాస పర్వతం అనందు పరమశివుడు కొలువు తీరు ఉండగా పార్వతీదేవి పరమశివుడిని గాంచి ఓ లోకారాధ్య స్త్రీలకు సౌభాగ్యము సంతానము పుత్రపౌత్రాభివృద్ధి కలుగజేసే వ్రతం ఏదైనా ఉంటే చెప్పవయ్యా అని చెప్పి అడిగేసరికి పరమశివుడు పార్వతీదేవితో విధంగా చెబుతూ ఉన్నాడు ఓ కాత్యాదని స్త్రీలకు సౌభాగ్యము సంతానము పుత్రపౌత్రాభివృద్ధి కలుగజేసే వ్రతము వరలక్ష్మీ వ్రతం అనే ఒక వ్రతం ఉంది ఆ వ్రతము శ్రావణ మాస పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీదేవిని కనుక ఆచరించి పూజ చేసినట్లయితే స్త్రీలకు సౌభాగ్యము సంతానము పుత్రపౌత్రాభివృద్ధి కలుగుతుందని చెప్పి పరమశివుడు చెప్పినటువంటి వృత్తాంతమంతా కూడా ఈ వ్రత కథ అయితే ఆ వ్రతం ఏ విధంగా ఆచరించాలి అని అడిగేసరికి పరమశివుడు ఆ వ్రత అంతా కూడా చెబుతూ ఉన్నాడు కలశ అమ్మవారిని ఆవాహన చేసి అర్ఘపాద్యాదులు షోడశోపచార పూజలు చేసి అమ్మవారిని ధ్యానించాలని చెప్పేసరికి ఆ వ్రత విధానం అంతా కూడా తెలుసుకున్నారు అయితే పూర్వకాలంలో ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించారా ఆచరిస్తే వారికి ఎటువంటి ఫలితం కలిగి అమ్మా నిశ్శబ్దంగా ఉండడమ్మా దయముంచి కథ అందరూ కూడా శ్రద్ధగా వినాలి పూర్వకాలములో కుండినబని ఒక పట్టణం ఉండేటండి ఆ పట్టణం అంతా కూడా బంగారు ప్రాకారములతో బంగారు గోడలతోనూ ఉంది అటువంటి ఆ యొక్క పట్టణమనందు చారుమతి అని ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది ఆవిడ నిత్యము కూడా భర్తను అత్తమామనలు కూడా సపనీలు చేస్తూ గయ్యాడిగా కాకుండా మితమగా ఉండేటండి అటువంటి ఆమె ఎందు అమ్మవారికి అనుగ్రహం కలిగి ఒకనాటి రాత్రి స్వప్నమందు అమ్మవారి కనిపించింది ఆవిడకి తల్లి చారుమతీదేవి నీ యొక్క భక్తి శ్రద్ధలు చాలా సంతోషించి శ్రావణ మాసంలో పౌర్ణమికి వచ్చేటువంటి ముందుగా వచ్చే శుక్రవారం నాడు నన్ను కనుక నీవు పూజించినట్లయితే అంటే వరలక్ష్మీదేవి చెప్పినటువంటి వృత్తాంతం అనమాట అండి నన్ను కనుక నీవు పూజిస్తే సకల శుభాలు పుత్రపుత్రాభివృద్ధి కూడా కలుగజేస్తాను అని చెప్పి అమ్మవారు స్వప్నమందు కనిపించి ఆ వ్రత విధానమంతా కూడా చెప్పి అమ్మవారు అదృశ్యమైందట కళ్ళు తెరి చూసేసరికి ఆ చారుమతి రేపు ఎవరూ కనపడలేదు ఉదయాన్నే మేలుకొని ఈ అమ్మవారు చెప్పిన వృత్తాంతమంతా కూడా తన భర్తకు అత్తమామలకు కూడా తోటి వారికి అందరికీ కూడా ఈ యొక్క వృత్తాంతమంతా కూడా చెప్పి తప్పకుండా అమ్మవారి వ్రతం ఆచరించాలి అని చెప్పి శ్రావణ మాస పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం కోరిక అందరూ కూడా వేచి ఉన్నారట వారి కోరిక ప్రకారము శ్రావణ మాస పౌర్ణుకు ముందుగా వచ్చే శుక్రవారం వచ్చింది చక్కగా ఆ రోజు ఉదయాన్నే మేల్కొని తలస్నానం ఆచరించి అమ్మవారి పూజకు అందరూ కూడా సిద్ధం చేసుకున్నారు కృషులకి అమ్మవారిని ఆవాహన చేశారు అమ్మవారికి షోడోపజార పూజలు కూడా చేసి ధ్రూపదీప నైవేద్యములన్నీ కూడా సమర్పించి అమ్మవారికి ప్రీతిగా అనేక స్తోత్రములన్నీ కూడా పారాయణ చేశారు ఆ స్త్రీలంతా కూడా ఆ తరువాత అందరూ కూడా ఒక ప్రదక్షిణ చేశారు అమ్మవారికి అలాగ ఒక ప్రదక్షిణ చేసేసరికి అమ్మవారి అనుగ్రహం చేత ఆ స్త్రీల కాళ్ళకందరికీ కూడా కాళ్ళకు బంగారు గజులు వచ్చాయట చాలా సంతోషపడ్డారు మరి యొక్క ప్రదక్షిణ చేసేశ్వరికి అమ్మవారి చేతులకి కంకణములు రావడం జరిగింది అదే విధంగా మూడో ప్రదక్షిణ చేసేసరికి ఆ స్త్రీలకందరికీ కూడా కంఠాభరణములు సర్వభూషణ అలంకృతులని చేసింది అమ్మవారు దానికి ఆ స్త్రీలంతా కూడా సంతోషపడి ఈ యొక్క అమ్మవారు అనుగ్రహం చేత చారుమ యొక్క అనుగ్రహం చేత మనం ఈ యొక్క వ్రత వృత్తాంతం అంతా కూడా చేసుకోవడం జరిగింది ఇదంతా కూడా చారుమతి తేదీ వల్ల మనకు కలిగింది అనుకున్నారట అయితే ఈ వ్రతమంతా కూడా పూర్తి అయ్యేసరికి వారిని వారి వారి ఇండ్లకు తీసుకు అని చెప్పి అమ్మవారి అనుగ్రహం చేత అనేక రక వాహనములు అంటే అశ్వము గజము ఇత్యాది వాహనములన్నీ కూడా వారి కొరకు బయట వేచి ఉన్నాయట ఈ వ్రతమంతా కూడా పూర్తి చేసుకుని ఆ స్త్రీలంతా కూడా ఆ యొక్క వాహనాలను నెక్కి అధిరోహించి వారి వారి వారికి బయలుదేరుతూ వెళుతూ ఇదంతా కూడా వరలక్ష్మీదేవి అనుగ్రహం మన మనకు కలిగింది ఈ వరలక్ష్మీపుడు చేయడానికి కారణమైనటువంటి ఆ చారుమతి దేవుని అందరూ కూడా కొనియాడుతూ వారి వారికి వెళ్ళి ప్రతి సంవత్సరము కూడా అమ్మవారి అనుగ్రహం చేత ఆ వర్తమంతా కూడా చేస్తూ పుత్రపౌత్రాభివృద్ధి కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారట అని చెప్పి పరమశివుడు పార్వతీదేవి చెప్పిన వృత్తాంతమే యొక్క వరలక్ష్మీ వ్రతం అనమాట అండి అందరూ కూడా అక్షతల కళ్ళ అమ్మవారి దగ్గర వేసి మీరు శిరస్సును ధరించండి అమ్మ ఇప్పటితోటి వర్తమంతా కూడా పూర్తయింది ఇప్పుడు అందరికీ కూడా అమ్మవారు అనుగ్రహం కలగాలి అని చెప్పి వేరాశీర్వచనం జరుగుతోంది అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేయండి ఓం

వరలక్ష్మీదేవి అనుగ్రహ ప్రసార సిద్ధిరస్థు సత్సంతాన సౌభాగ్య దీర్ఘ సౌమంగయ్య ఉత్తర అమ్మా ఈ యొక్క కార్యక్రమం చెయ్యాలంటే చాలా రోజుల నుంచి అంతా కూడా శ్రమ పడితే కానీ మీకు ద్రవ్యాన్ని ఇవ్వడం చాలా కష్టమైంది అండి ఇటువంటి యొక్క కార్యక్రమం చేయడానికి ఎంతో మంది కృషి చేశారు అయితే మీరంతా కూడా ఒకచోడ కూర్చుని యొక్క కార్యక్రమం చేయాలి స్త్రీలందరికీ కూడా సౌభాగ్యము సంతానము పుత్రపుత్రాభివృద్ధి కలగాలి అని చెప్పి మన నియోజకవర శాసనసభ్యులైనటువంటి వారు ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క కార్యక్రమం అంతటినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది మీరందరూ కూడా ఈ నియోజకవర్గంలో ఆడ అంతా కూడా ఒక చోట కూర్చో అమ్మవారి వ్రతాన్ని ఆచరించాలి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అని ఉద్దేశము చేత యొక్క వ్రతాన్ని ఆచరింప చేయడం జరిగిందమ్మా ఇంతవరకు కూడా వ్రతం పూర్తయింది మీరు ఆ చీర జాకెట ముక్క అలాగే ప్రతిమ గాజులు అమ్మవారు కుంకుమ ప్రసారము ఇవన్నీ కూడా మీరు తీసుకోండి ఎవరు కూడా కొబ్బరికల్ని ఇక్కడ ఎవరు కొట్టకండి మీరు వరుస క్రమంలో లేచి ఆ నవగ్రహాల గురి నుంచి వెళుతూ ఉంటే అక్కడ కాయ మా అర్చకుల ఉంటారు వారికి అందజేయండి అక్కడ అమ్మవారి పాడుకలు తీసుకుని ఆ ద్వారం ద్వారా బైపాస్ రోడ్డుకేసి బయటికి వెళ్ళవలసిందిగా కూర్చున్నాం అమ్మ ఇంతటితో పూజా కార్యక్రమం పూర్తయింది అమ్మవారి ప్రతిమ గాజులు చీర జాకెట్ ముక్క ప్రసారము ప్రతిమ అందరూ కూడా పూజ చేసినటువంటి సామాలు ఇవన్నీ కూడా తీసుకుని జాగ్రత్త పెట్టుకోండి మీ వస్తువులు జాగ్రత్త పెట్టుకోండి అమ్మ వస్తువులు నమగ్రహ గురు దగ్గర బయటకు బైపాస్ రోడ్కేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం దయవుంచి ఈ విషయాన్ని గమనించండి తర్వాత మీలాగ స్త్రీలు చాలా మంది బయట వేచి ఉన్నారమ్మా ఎండలో వారందరికీ కూడా మన అవకాశం కల్పించాలి అన్నట్లయితే మీరు తొందరగా ఈ ప్రదేశాన్ని ఖాళీ చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం ఎవ్వరు కూడా తోసుకోకండి లేవండమ్మా దయచి అందరూ కూడా ఎక్కడ ఎవరు కొబ్బరికే లెక్క పెడతాడు తల్లి ఆ పూజా సామాగ్రి అంతా కూడా తీసుకోండి చీర జాకడ ముక్క ప్రతిమ హలో అమ్మ చూడండి కలిసి మీ పెట్టిన కొబ్బరికాయలు కూడా తీసుకెళ్ళిపోండి అక్కడ తీసుకెళ్ళండి అక్కడ తెడగోపురం ఇస్తారు అమ్మ అక్కడ ఏది ఉంచక కలిసి మీద ఉన్నటువంటి జాకెట్ పీస్ మీరు తీసుకొని ఆ కలిసి ఉన్నటువంటి ఇస్తారు కొబ్బరికాయ స్వామి పంతులు గారికి ఇచ్చేయండి అక్కడ ఆ కొబ్బరికాయలు మీరు అక్కడ ఇచ్చేసేయండి గాజులు తీసుకోండి అమ్మా అందరికి అర్థమైందా అర్చక స్వామికి ఇచ్చాయండి